హాయ్, నా పేరు లక్ష్మి అండి. నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టాలో పర్ఫెక్ట్ అయిన కొలతలతో చూపిస్తానండి. నిమ్మకాయలు 35 నిమ్మకాయలు, చిన్న సైజు కాబట్టి 35 వచ్చినాయండి. నేను కేజీ లెక్కన పెడతాను. కేజీకి 35 వచ్చినాయి. పెద్ద సైజు అయితే 30 వస్తాయి. ఇవి కడిగి వాటర్ వేసి కడిగి తుడిచి తడి ఆరిపోయేటట్టు ఆరబెట్టుకోవాలండి. ఏమాత్రం తేమ ఉన్నా కూడా పచ్చడి చెడిపోతుంది. తేమ లేకుండా ఆరిపోయిన తర్వాత ఒక్క నిమ్మకాయల 8 ముక్కలు చేసుకోవాలి. ఈ చిన్న ముక్కలు చేసుకుంటే పచ్చడి మనకు తక్కువ కావాలనుకున్నప్పుడు కొంచెం వేసుకొని వేస్ట్ కాకుండా ఉంటుంది. 4 ముక్కలు కూడా చేసుకోవచ్చు. కొంచెం పచ్చడి తక్కువ వేసుకోవాలి అనుకున్నప్పుడు రాదు. అందుకని నేను 8 ముక్కలు చేస్తాను. మీరు 4 ముక్కలు కూడా చేసేసుకోవచ్చు. ఇలా ముక్కలు చేసుకొని అన్నీ గింజలన్నీ తీసేసి ముక్కలు తయారు చేసుకోవాలండి. లేకపోతే ఆ గింజలు ఉంటే పచ్చడి చేదు వస్తుంది, టేస్ట్గా ఉండదు. ఈ గింజలన్నీ తీసేస్తే పచ్చడి చేదు ఉండదు, మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఇవి 15 నిమ్మకాయలు నేను రసం తీసుకున్నానండి. 20 నిమ్మకాయలు ముక్కలు చేశాను, 35 నిమ్మకాయలులా. ఇది పావు కేజీ గిలాస, పావు కేజీ ఉప్పు పోయాలండి. మీరు కావాలనుకుంటే కొంచెం ఉంచేసుకొని మళ్ళీ తాలింపు పెట్టుకున్న రోజున మీకు కావాలనుకుంటే కలిపేసుకోవచ్చు. ఇది 15 నిమ్మకాయల రసం. ఈ ఉప్పు ఈ రసం పోసేసి దీనికి ఒక స్పూను పసుపు కూడా వేసేసి ఈ మూడు కలిపి బాగా కలిపేసుకొని ఒక జాడీలో కానీ గాజు సీసాలో కానీ బాగా కలుపుకున్న తర్వాత జాడీలో కానీ గాజు సీసాలో కానీ నిల్వ చేసుకోవాలండి. 9 రోజులు. 9 రోజులు ఇది ఊరాలి. 9 రోజులు ఊరిన తర్వాత 9 రోజులు ఊరాలి. 9 రోజులు ఊరిన తర్వాత ఇక అప్పుడు ఆ రోజు తాలింపు పెట్టుకోవాలండి. నూనె, ఉప్పు, కారం అన్నీ వేసేసి ఈ తాలింపు కొరకు పౌడర్ అండి. ఇది మెంతులు, జీలకర్ర, ఆవాలు. 25 గ్రాములు మెంతులండి, 25 గ్రాములు జీలకర్ర, 25 గ్రాములు ఆవాలు. ఈ మూడు బాగా దోరగా వేపుకొని ఇవి పౌడర్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ఇవి వేగిపోయినాయండి, ఇవి తయారైపోయింది. ఇలా అయితే మిక్సీ పౌడర్ మెత్తగా చేసుకోవాలండి. అదే ప్యాన్లో పావు కేజీ నూనె, అదే గ్లాసు మనం ఉప్పు ఏ గ్లాసుతో పోస్తామో అదే గ్లాస్ తోటి పావు కేజీ నూనె పోసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు, ఎల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని, కరివేపాకు కూడా వేసేసుకొని ఇవన్నీ తాలింపు కొంచెం దూరగా వేగిన తర్వాత ఇవి చల్లగా చేసుకోవాలి. ఈ తాలింపును ఇది దూరగా వేగిపోవాలి. ఈ తాలింపు చల్లగా అయిపోయిన తర్వాత మనం నిమ్మకాయ పచ్చడి ఇంక పౌడర్ ఇలా చేసుకోవాలండి. నిమ్మకాయ పచ్చడి ఊరబెట్టుకున్నాం కదండి, ఇది 9 రోజులు ఊరిన నిమ్మకాయలు. ఈ నిమ్మకాయలుల్లా ఈరోజు తాలింపు పెట్టుకోవడానికి కారం అదే మా పావు కేజీ గ్లాస ఉప్పు పోసాం కదండి, అదే గ్లాస్ తోటి ఒక గ్లాస సగం కారం పోసుకోవాలండి. ఒక గ్లాస్ సగం కారం పోసుకున్నాక ఇంకా మళ్ళీ మిక్సీ చేసుకున్న పౌడర్ ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. దీన్ని బాగా కలిపేసుకొని ఇది మన అంతా కలిసిన తర్వాత, బాగా కలిసిన తర్వాత చల్లగా అయిన తాలింపు నూనె దీంట్లో పోసేసుకోవాలండి. ఆ నూనె అంతా దీంట్లో పోసేసుకొని బాగా కలిపేసుకొని దీన్ని సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవచ్చు ఈ పచ్చడి. ఈ పచ్చడి గాజు సీసాలు కానీ జాడీలో కానీ పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇవి సరిపోయిన కొలతలతో నేను అన్నీ చెప్పానండి. మీరు కూడా ఇష్టమైతే పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక సంవత్సరం నిల్వ ఉంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా మంచిది. మీరు కూడా మీకు ఇష్టం అయితే పెట్టేసుకొని చాలా బాగుంటుంది. ఈ పచ్చడి తయారైపోయింది. ఎండాకాలం అయితే ఈ పచ్చడి సలువ చేస్తుందండి. ఇంకా మనం చలికాలం తినలేము కానీ ఎండాకాలం అయితే బాగుంటుంది. ఎండాకాలం సీజన్లోనే ఇది పెట్టేసుకోవాలి, బాగుంటుంది. మళ్ళీ వచ్చే ఎండాకాలం వరకు కూడా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. ఇలా పెట్టుకోండి మీరు కూడా. తయారైపోయింది నిమ్మకాయ పచ్చడి.